Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
అక్కినేని అఖిల్ కెరీర్ ప్రారంభించినప్పుడు అంచనాలు భారీగా ఉన్నాయి. తొలి సినిమాతోనే బ్లాక్ బస్టర్ సాధిస్తాడు అనుకుంటే హిట్ కోసం నాలుగో సినిమా వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. బొమ్మరిల్లు భాస్కర్ డైరెక్షన్లో నటించిన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ మూవీతో తొలి విజయం అందుకున్నాడు. ఆ తర్వాత ఏజెంట్ మూవీతో బ్లాక్ బస్టర్ సాధించాలని తప్పించాడు, కానీ వర్కౌట్ కాలేదు. అయితే ఏజెంట్ Movie రిలీజ్ అయి సంవత్సరం దాటేసింది, కానీ ఇంతవరకు కొత్త సినిమా అనౌన్స్ చేయలేదు. దీంతో అక్కినేని అభిమానులు అఖిల్కు ఏమైంది, ఎందుకు ఇంత లేట్ చేస్తున్నాడు అని తెగ ఫీల్ అవుతున్నారు. అఖిల్ నెక్స్ట్ మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ యూవీ క్రియేషన్స్లో చేయనున్నారు. సాహో మూవీకి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసిన అనిల్ కుమార్ డైరెక్షన్లో అఖిల్ Movie చేయనున్నాడు. ఈ వార్త గత కొంతకాలంగా ప్రచారంలో ఉంది, కానీ ఇంతవరకు సెట్స్ పైకి రాలేదు. అఫీషియల్గా ఎలాంటి అప్డేట్ లేదు. అసలు కారణం ఏంటంటే యూవీ సంస్థ ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవితో viswambara అనే సినిమా చేస్తోంది. ఇది భారీ బడ్జెట్ Movie. ఈ సినిమా కంప్లీట్ అయిన తర్వాత అఖిల్ మూవీని సెట్స్ పైకి తీసుకురావాలి అనుకుంటుందట. ఇక ఇంట్రెస్టింగ్ News ఏంటంటే ఈ చిత్రాన్ని ఒక్క పార్ట్లో కాకుండా రెండు పార్ట్లుగా తీయాలని డిసైడ్ అయ్యారట. ప్రస్తుతం అఖిల్ ఈ Movie కోసం కంప్లీట్గా లుక్ మార్చేశాడు. ఇటీవల ఓ వీడియో బయటకు వచ్చింది. అసలు అఖిలేనా అనేంతగా మారిపోయాడు. పొడవాటి హెయిర్, గెడ్డంతో చాలా కొత్తగా కనిపించాడు. ఇది పీరియాడిక్ Movie అని, ఈ సినిమా కథ చాలా కొత్తగా ఉంటుందని టాక్ వినిపిస్తోంది. త్వరలోనే అఫీషియల్గా అనౌన్స్ చేయనున్నారు. మరి ఈ సినిమాతో అయినా అఖిల్ బ్లాక్ బస్టర్ సాధిస్తాడేమో చూడాలి.